నా పేరు నాగేంద్ర అండి. యు కొత్తపల్లి మండలం కొమ్మరిగిరి వెంకట్రాయపురం అండి మా ఊరు. అదే నాది చిన్నప్పటి నుంచి ఇండియన్ ఆర్మీ అంటే ఇష్టం అండి. నేను ఎగ్జామ్ కట్ట వెళ్ళి నేను రన్నింగ్లో గట్రా కొంచెం వెనకబడడం జరిగిందండి. దాని మూలంగా నాకు బాధాకరం వేసి మనం ఆపరేషన్ సింధూర్ తోటి మన ఇండియన్ మీద యుద్ధం చేస్తుందండి పాకిస్తాన్. దాని మూలంగా ఇండియన్ ఆర్మీ కోసం నేను ఏదో ఒకటి తయారు చేద్దాం అనుకున్నానండి. అందు మూలంగా ఒక కాకినాడ గొడవ పార్క్ ఒక మేనేజర్ గారు సార్లు కలిపి ఈ భారీ బడ్జెట్ తోటి తయారు చేయమని చెప్పారండి ఈ మిలిటరీ మిషన్. ఇది ఒక మిషన్ వచ్చేసి 1,80,000 రూపాయలు ఆయన సార్ పెట్టుకున్నారండి. అందుకని చెప్పేసి ఇది మన ఆపరేషన్ సింధూర్ తోటి బాగా ఇంట్రెస్ట్ తోటి ఒక 15 రోజులు అవ్వాల్సింది నెల 10 రోజులు పట్టిందండి ఈ మిషన్ అన్నది తయారు చేయడానికి. ఒక మిలిటరీ యుద్ధ ట్యాంకర్ అండి ఇది నిర్మించానండి రిమోట్ ద్వారాగానే. లేటెస్ట్ మిలిటరీ అండి ఇది. ఇది వచ్చేసి ఫైరింగ్ వచ్చేసి కూడా 800 మీటర్ వరకు కూడా వెళ్తుందండి. ఇది వెపన్ కూడా ఎస్ఆర్ఎల్ రైఫిల్ అని చెప్పేసి ఆటోమేటిక్ బుల్లెట్ మిషన్ కూడా తయారు గన్ వెపన్ తయారు చేయడం కూడా జరిగిందండి. ఇది ఇంతకు ముందు కూడా తయారు చేసిన 2019లోనే ఎస్పీ గారు కూడా స్పందించారండి. కానీ ఆ ప్రభుత్వం మనకి ఇది లేదండి. ఇది ఇప్పుడు పిఠాపురం మా పవర్ స్టార్ pawankalyan గారిని నాకు కలవాలని ఉందండి. ఎందుకంటేనండి నాకు ఎప్పటి నుంచో ఇష్టమండి ఆయన అంటేనే. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి పేదరికం కానీ చాలా మందికి ఆయన డబ్బులు సహకరించారండి. ఆయన ద్వారాగా కొంచెం మిలిటరీకి కొంచెం ఇంటర్వ్యూలు లాంటిది ఏమైనా ఉంటే నేను దానికి నంబర్ 1 కింద నిలబడుతున్నానండి. ఎందుకంటే చాలా మిస్సైల్స్ కూడా నేను తయారు చేయడానికి ముందు ఉంటానండి. ఏదైనా ఇది ఒక యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం అంటే అంత సాధారణ విషయం అయితే కాదండి. ఒక ఇంజనీరింగ్ టెక్నికల్ మొత్తం అంతా కావాలని నేను ఎంతగానో పగలు నైట్లు కూడా ఆలోచించి ఈ ఇండియన్ ఆర్మీ యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం జరిగిందండి. ఇది ఒక డిజైన్ కూడా రూపొందించానండి. కాకినాడ బీచ్ అంటే మన లేటెస్ట్ బీచ్ దగ్గర గొడ పార్క్ మేనేజర్ గారు అని చెప్పేసి ఇది ఆయన డబ్బులతో ఆయన చేయించుకున్నారండి. కానీ చాలా మంది వెళ్తాను పోతాను అంటే కానీ మన మీడియా వాళ్ళు నాకు కొంచెం గుర్తింపు తెచ్చారండి.